December 1 World AIDS Day కింద మనం జరుపుకుంటున్నాము. ఈ యొక్క డేని సెలబ్రేట్ చేసుకోవడంలో ఉన్న ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, హెచ్ఐవి పట్ల ప్రజలకు అవగాహన కల్పించడం, ఆ భయాందోళనలు పోగొట్టి నిర్మూలనకి ఎటువంటి మనం చర్యలు తీసుకోవాలనేది ఒక గుర్తుగా మన ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఈ డేని మనం జరుపుకోవడం జరుగుతుందండి. మనం 2 decades back HIV syndrome, ఎయిడ్స్గా చెప్పబడుకునే ఈ మహమ్మారి కోసం జనాలు భయభ్రాంతులు గురయ్యారు. ఎన్నో మరణాలు చూసుకుని జరిగినాయి. వీటన్నిటికి ఆ మరణాల వల్ల జరిగిన కుటుంబాలకి జరిగిన అన్యాయాన్ని మనం ఒక్కసారి స్మరించుకుందాము. అలాగే భయభ్రాంతులు కాకుండా ఎలాగ సమాజంలో హెచ్ఐవికి బారిన పడిన వాళ్ళు కూడా మనం యాక్సెప్ట్ చేయాలి, ఆ సిచ్యువేషన్ యాక్సెప్ట్ చేయాలి. ఇది ఒకరి ద్వారా ఒకరికి ఒక బ్రీతింగ్ ద్వారానో లేదంటే టచ్ ద్వారానో ఈ సిండ్రోమ్ అనేది అటాక్ అవ్వదు అని ఆల్మోస్ట్ జనాల్లో ఒక అవగాహన ఉంది. బట్ సోషల్ మూవింగ్లో కూడా వాళ్ళకి మనం కొంచెం కోఆపరేట్ చేయాలి. 90% of this HIV syndrome human deficiency, immune deficiency అనేది జరుగుతుంది. వాటి వల్ల వాళ్ళు రకరకాల, I mean like, ఎక్కువ ఇన్ఫెక్షన్స్కి ప్రోన్ అయ్యే పాసిబిలిటీ ఉంటుంది. దీనికి యాక్చువల్ వ్యాక్సినేషన్ అనేది లేకపోయినప్పటికీ హెపటైటిస్ బి లేదు అంటే ఇన్ఫ్లుయెంజా వ్యాక్సినేషన్స్ తీసుకోవటం వల్ల కొన్ని రోగ నిరోధక శక్తి అనేది మనం పెంచగలుగుతాం. ఇటువంటి అవగాహన మన డాక్టర్స్ 100% వాళ్ళు చేసిన, మనం కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీగా తీసుకొని, ఎవరైతే చాలా తక్కువ మంది పాపులేషన్ అయితే నాకు తెలిసి ఈ హెచ్ఐవి ద్వారా ఇప్పుడు ఉన్నారు. బట్ ఉన్న వాళ్ళని కూడా మనం యాక్సెప్ట్ చేసి రియాలిటీలో వాళ్ళకు కొంచెం కోఆపరేషన్ ఇచ్చి ఇది పూర్తిగా 100% ఎరాడికేట్ అయ్యేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. సోషల్ రెస్పాన్సిబిలిటీ కూడా మనం కూడా తీసుకుని దీన్ని యాక్సెప్ట్ చేసి ప్రజలకు మనం కొంచెం అవగాహన కల్పించి వాళ్ళకి తోడ్పాటుగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.